Welcome to A P news. Bharat Ratna మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి శత జయంతి ఉత్సవాలను గాంధీ విగ్రహం వద్ద బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు దుప్పట్లను పంచిపెట్టారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ వాజ్పేయి సుపరిపాలన అందించారన్నారు. అందరికీ ఆదర్శప్రాయుడన్నారు. వైవాహిక జీవితానికి దూరంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు అనుగుణంగా భారతదేశంలో ప్రజాస్వామ్య పాలనను అందించిన వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దుర్గా రామకృష్ణ, సంయుగం, అట్లూరి శ్రీనివాసులు పాల్గొన్నారు.
సరేలే.
ம்
ఉమ్, ఉమ్.
भारत भारत माता के, भारत माता के, भारत माता के।
సరేనా?
అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు, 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 అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఆ, అట్లా అందుపక్క పోనా? ఆ, ఓకే.
మామూలుగా అట్లా నిల్చుకుంటే సరిపోతుంది.
ఓ, ఇట్లా తిరిగినా? ఆ, ఈ రాంబాబు చెప్తే కదా.
சார் இல்லை, இப்போ தான் ஸ்டார்ட் ஆச்சு. ம் வந்துரு, பரவாயில்ல. இப்போ தான் ஸ்டார்ட் பண்ணேன். Thanks. ஆ இல்லை இல்லை, வரும், இப்போ தான் ஸ்டார்ட். भारत माता के, भारत माता के, भारत माता के। वंदे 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 भारत माता माता के, भारत माता के।
మాతరం మాతరం మాతరం.
वंदे वंदे वंदे।
మాతరం మాతరం మాతరం. भारत माता के, भारत माता के।
ముందుకు పడేస్తే ఆ నిలబడుకుంటే అడ్డంగా.
ఓ చూ కొంచెం వంగైనా రానా అట్లా?
కంబు. ఆ,
సన్ముఖం చూడు సార్, అందరూ చూడండి సార్ ఒకసారి.
ముందురా
వచ్చే వచ్చే నువ్వు వచ్చేయ్, నువ్వు వచ్చే, వాళ్ళు తీసుకొస్తారా.
చెయ్యి చెయ్యి బా.
బా, ఈయన కొంచెం వెనకాల కొంచెం వెనక.
పట్టుకొని ఇటు చూడమా.
ఆడ ఎవరో
అట్లే ఇటు తిరుగుమా. రా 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 అట్లా రా. ఇదా ఇటు తిరుగుమా.
మా పని
அவங்க ஸ்கிரிப்ட் கொடுக்குறவங்க தான் எல்லாரும் அவங்க அவங்க தான் முதல்ல கொடுக்குறாங்க.
బీగాలు లేదు. ఆ పిల్లోడు అడిగితే కుప్పం అంటాడు, మహారాష్ట్ర అంటాడు.
இந்தம்மா இந்த அம்மா அனுப்பிச்சிடலாம் அந்த பக்கம் அட்டமா எல்லாத்துக்கும்.
బీగాల కోసం ఫోన్ చేసిన నేను. అన్నాడు బీగాలు లేరు, ఎవడు ఫోన్ ఎత్తవల్లే. మళ్ళా ఎట్లా పట్టినాను ఒక బీగాలను. అందుకని కెమెరా కావాలని ఫోన్ చేసిన. ఏం పడుకునేసివా?
భరతమాత ముద్దుబిడ్డ, మన భారతదేశం యొక్క మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క నూరవ శత జయంతి ఉత్సవాల సందర్భంగా చిత్తూరు జిల్లాలో చిత్తూరు నగరంలో అరవై నాలుగవ బూత్లో బూత్ అధ్యక్షుడు షణ్ముఖం షణ్ముఖం గారి యొక్క అధ్యక్షతన ఈరోజు వారి యొక్క శత జయంతి వేడుక జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరు కూడా ఈ యొక్క చిత్తూరు జిల్లా యొక్క భారతీయ జనతా పార్టీ ప్రజలందరికీ కూడా శుభ యొక్క శుభాశీస్సులు. ఈరోజు వాజ్పేయి గారి యొక్క
మాజీ ప్రధానమంత్రి, భరతమాత ముద్దుబిడ్డ, భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నూరవ జయంతి.
రా పైకి.
ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నగర సెంట్రల్ అధ్యక్షుడు షణ్ముఖం గారి ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ చౌక్లో పేదలకు దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ షణ్ముఖం గారి ఆధ్వర్యంలో ఈరోజు చేస్తున్నది. అదేవిధంగా ఒకసారి మనం భారతదేశ ప్రధానమంత్రులుగా ఉన్న వారిని స్మరించుకుంటే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిది ఒక ప్రత్యేక స్థానం. వారు పరిపాలన రాక మునుపు, వారి పరిపాలన వచ్చిన తర్వాత అన్నట్టుగా భారతదేశం మార్పు చెందింది. ఏదైతే వాజ్పేయి గారికి వచ్చేటప్పుడు ప్రధానమంత్రిగా అయినప్పుడు ఈ భారతదేశంలో మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి, ఆ తర్వాత ఏ విధంగా మౌలిక వసతులు అభివృద్ధి చెందినాయని ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. భారతదేశంలో ఒక్క రహదారి సక్రమంగా లేదు, ఒక్క విదేశీ ఇన్వెస్టర్ రారు. ఇక్కడ ఉత్పత్తి చేసిన ఉత్పత్తులను పోర్టులకు చేర్చడానికి రవాణా సౌకర్యానికి రహదారులు లేని పరిస్థితి. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు పండించిన పంటలను సకాలంగా మార్కెట్కి తీసుకెళ్లి అమ్ముకోలేని దుస్థితి, మంచినీరు లేదు తాగడానికి, పని లేదు ప్రజలకు. అలాంటి సమయంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన వెంటనే మౌలిక వసతుల మీద వారు మొట్టమొదటిగా దృష్టి సారించి దేశం నాలుగు మూలల నాలుగు వరుసల రహదారులు నిర్మించడం, అదేవిధంగా నేషనల్ హైవేస్ను గ్రామీణ సడక్ యోజన దగ్గర గ్రామాలను నేషనల్ హైవేలతో కలపడం, అదేవిధంగా port connectivity, air connectivity, teleconnectivity, ఈ విధంగా అనేక రకాల విధమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మానీరు కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలోనూ మంచినీరు అందించాలని బోర్లు వేయడం, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టించడం, ఇలా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకువచ్చారు. అదేవిధంగా నిరుపేదలైన వారికి ప్రతి నెల మూడు రూపాయలకే కిలో బియ్యం అని ముప్పై ఐదు కేజీల అంత్యోదయ అన్న యోజన కార్డులు ప్రవేశపెట్టి పేదవాళ్ళ ఆకలి తీర్చారు. ఆ రోజు కరువు విలయ తాండవం చేస్తున్న పరిస్థితుల్లో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు పనికి ఆహార పథకాన్ని తీసుకువచ్చి దాదాపు దేశంలో నూరు కోట్ల మంది ప్రజల అన్న ఆకలిని తీర్చిన వ్యక్తి. ఇలాంటి మహనీయుడు, ఈ భారతదేశ స్వరూపాన్ని మార్చిన వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం శోచనీయం. వారి నూరో జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త వారిని ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయాల సాధనకు పునరంకితమవుతూ వారిని మరొకసారి స్మరించుకుంటూ ఘన నివాళులర్పిస్తున్నారు.